ఈ చక్కటి మహాశుక్రవారపు శుభదినాన యెహోవా యీరే సంఘాన్ని ప్రేమించి మరి సంఘ సమక్షంలో సంఘం అంతా మనమందరమును కూడా ఈ గుడ్ ఫ్రైడే శుభదినాన్న దేవుని యొక్క సాన్నిధ్యంలో ఈ రీతిగా మనము చేరి ఆయన యొక్క వాక్యములు మనము ధ్యానం చేయడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి చక్కటి ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఇది ప్రపంచంలో చక్కగా మరి క్రైస్తవులైనటువంటి వారు ఈ దినాన్న ఎంతో శుభగా శుభదినముగా ఆచరిస్తూ ఉంటూ ఉన్నారు. ఎందుకంటే మానవుడు దేవుడు నిర్మించినప్పుడు ఎవరిని కూడా ఈ లోకంలో విడిచిపెట్టకూడదనేటువంటి ఒక తృష్ణతో ప్రతి వారు కూడా సమానంగా జీవించాలని, ఆయన ఇచ్చినటువంటి వాక్య ప్రకారముగా ప్రతి వారు వెలగాలని, ఆయన వాక్య సాన్నిధ్యంలో జీవించాలని ఆయన మనకు అనేకమైనటువంటి సన్నివేశాలు మన ముందు ఉంచినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అదే రీతిగా యేసుక్రీస్తు వారు ఏర్పరచుకున్నటువంటి శిష్యులను చాలామందిని ఏర్పరచుకున్నప్పటికీ చివరిలో వారు పన్నెండు మందిని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అయితే ఈ పన్నెండు మంది శిష్యులలో ఒకడైనటువంటి యోహానును దేవుడు అధికముగా ప్రేమించినటువంటి విధముగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ మూడవ మాటలో మొ మొదటిగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. అప్పటి నుండి ఆ శిష్యుడు ఆమెను ఆ ఇంట చేర్చుకొనెను. ఇక్కడ యేసుక్రీస్తు వారు సిలువకు అప్పగించడానికి ముందు ఆయన ఆ తన తల్లి అయినటువంటి మరియమ్మతో ఆయన చేస్తున్నటువంటి లేక చెబుతున్నటువంటి ఒక సత్యమైనటువంటి నమ్మకమైనటువంటి చక్కటి మాట చెబుతూ ఉంటూ ఉన్నాడు. నా సమయము ఆసన్నమైపోయింది, నేను ఇంకా వెళ్ళవలసినటువంటి గడియ వచ్చేసింది, కాబట్టి మరి నా తల్లిని ఎవరు చూసుకుంటారు, నా తల్లిని ఎక్కడ నేను విడిచిపెట్టాలి? అటు తండ్రి చిత్తాన్ని తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి తండ్రి చిత్త ప్రకారంగా ఆయన తండ్రి యొక్క మాటను ప్రతి దానిని కూడా నెరవేరుస్తూ ఈరోజు ఆయనే సిలువకు అప్పగించడానికి సమయము ఆసన్నమైంది కాబట్టి తన తల్లితో యేసు ప్రభు వారు చెబుతూ ఉంటూ ఉన్నాడు, అమ్మ మరి నేనైతే వెళ్ళవలసినటువంటి గడియ వచ్చింది కాబట్టి నా శిష్యుల్లో ఒకడైనటువంటి యోహానుని నీకు నేను ఉంచుతూ ఉంటున్నాను తోడుగా, సమస్తమును అన్ని విషయాలు కూడా ఆ శిష్యుడు చూచుకుని ఉంటూ ఉంటాడు. ప్రియమైనటువంటి వారిలారా, ఎంతటి చక్కటి ఉదాసీనము, ఎంతటి చక్కటి ఆ దృక్పథము, ఎంత చక్కటి తగ్గింపు, ఎంత చక్కటి నెమ్మది. ఈ నలభై దినాల్లో మనమందరం కూడా నేర్చుకున్నటువంటి ఆ అంశము కూడా ఇదే. మనలో ప్రతి వారమును కూడా మనకు మనము తగ్గించుకోవటము, ప్రేమ కలిగి, సహనము కలిగి, విధేయత కలిగి, నెమ్మది కలిగి ఉండడానికి ఈ నలభై దినాలు మనల్ని ఎంతో కూడా ఏ విధంగా మనల్ని సంతోషపరిచాయంటే చెప్పలేనటువంటి విధముగానే నేను భావిస్తూ ఉంటూ ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి వారిలారా, మరి మనము చక్కటి జ్ఞానముతో చక్కటి తెలివితో తన సమయము అయిపోయినప్పటికీ కూడా ఇక్కడ ఆ నా తల్లిని గురించి ఆయన ఆలోచించినటువంటి విధానం ఎంతో గొప్పదిగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. మనమును కూడా ఇటు రీతిగా తండ్రి అయినటువంటి ఆ దేవుని మనము ఉదాహరణగా మనము తీసుకొని మన యొక్క జీవిత విధానములో కూడా మనమును కూడా ఈ రీతమైనటువంటి తగ్గింపుకు, నెమ్మదికి, సహనముతో మనము కనిపెట్టుకొని దేవుడు ఇచ్చేటటువంటి ఈ చక్కటి ఆదరణ కొరకు కూడా మనం వేచి ఉండాలని నేను మనవి చేస్తూ ఉంటున్నాను. అందుకే వాక్యం చెబుతుంది, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడట, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టిస్తాడట. ఇది సామెతలు పది మొదటి మాటలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. చక్కటి జ్ఞానముతో మరి దేవుని తండ్రి ఏ రీతిగా అయితే ఆయనకు పనిని అప్పగించాడో ఆ పని అంతటిని కూడా ఆయన సంపూర్తి చేసినటువంటి విధానమును మనము చూస్తూ ఉంటాం. ఈ దినాన్న అంటే ఈ దినమనే కాదు, ఆనాటి కాలంలో ఉదయము ఎనిమిది గంటలకు పిలాతు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సిలువకు అప్పగించిస్తారు. ఇది మత్తయి సువార్త ఇరవై ఇరవై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనములో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. పిలాతు చాలా ఆలోచన చేస్తాడు. మరి యేసుక్రీస్తు వారిని ఏ దోషము నాకు కనబడటం లేదు, ఆయనలో ప్రేమయే కనబడుతుంది, ఆయనలో సహనమే కనబడుతుంది, ఆయనలో ఏ దురుద్దేశం కూడా కనబడటం లేదు, నేను ఏ రీతిగా ఆయనను సిలువకు అప్పగించాలని చెప్పి ఆయన చేసేది ఏమీ లేక పిలాతు యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించినటువంటి విధానమును మనం చూస్తూ ఉంటున్నాం. ఇదే సిలువ మనమును కూడా ఒకసారి ఆలోచన చేసుకొని కలవరిగిరిలో నీ కొరకు నా కొరకు ఆయన మరి కార్చినటువంటి రక్తము ద్వారా నిజ జీవితంలో మనందరికీ కూడా పాప క్షమాపణ కలిగింది. కాబట్టి ఆ దినదినమును కూడా మనం మనము నేరాలు చేస్తూ, మోసములు చేస్తూ, ఆ మాట్లాడినటువంటి ఆ మాటలు చేస్తూ ప్రభు అయినటువంటి వారిని ప్రతిరోజు కూడా మనము సిలువ వేయడానికి మాత్రము సిద్ధపడి ఉండవద్దని నేను మీతో మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. ఎందుకంటే ఆలనాటి కాలములో మన అపరాధముల చేత, మన పాపముల చేత ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చనిపోయారండి. ప్రతిరోజును కూడా మనము మనం మాట్లాడుతున్నటువంటి మాటల్లో, మనం నడుస్తున్నటువంటి ఆ నడవడికలో, మనం తలపిస్తున్నటువంటి తలంపుల్లో ప్రతిరోజును కూడా ఆయనను సిలువ వేస్తూనే ఉంటూ ఉన్నాం. ఇది వస్తుంది, వెళ్ళిపోతుంది, కానీ మన నిజ జీవితాలు ఈ రీతిగానే ఉండిపోతూ ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనం మారుదాం. మారినటువంటి సహృదయాన్ని, మారినటువంటి చక్కటి హృదయాన్ని ప్రభువుకు మనము సమర్పించుకుందాం. దేవుని రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి ఆయన నిజ దేవుడని మనము విశ్వసిస్తూ ఆయన ప్రేమను మనము గుర్తిద్దాం. ఎందుకంటే ప్రేమ అన్నిటికంటే శ్రేష్టకరమైనది కాబట్టి ఆయనను ప్రేమించాడు. ఎందుకంటే ఆయనకి ఇంకను కూడా నేను వెళ్ళిపోతాను కదా నాకెందుకని అనుకోలేదు. మరి శిష్యుడైనటువంటి యోహాని గారిని ఆ తన తల్లిని చూసుకోవడానికి చక్కటి బాధ్యతలు అప్పగించి ఆయన తన పనిని సంపూర్తి చేసినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారిలారా, చక్కటి మనస్సుతో, చక్కటి ప్రేరేపణతో దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము కలిగి ఉండి ఆయన గురించి మనము ప్రార్థన చేయడానికి మనము సిద్ధపడదాం. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్.